ఓం అస్మద్గురుభ్యో నమః. వయత్తు வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிருஷைகள் கேளீரோ பார்க்கடலுள் பயத்து இன்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையற்றெழுதோம் மலரிட்டு நாமுடையோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யமாரென்று யுகந்து ஏலோ ரெம்பாவாய். జై శ్రీమన్నారాయణ. ఈవేళ ధనుర్మాసోత్సవంలో భాగంగా అమ్మవారు చెప్పినటువంటి రెండో పాసురాన్ని అనుసంధానించుకున్నాం. దీని యొక్క ఉద్దేశం, అమ్మ ముందు పాసురంలో మొదటి పాసురంలో పరరూపంలో ఉన్నటువంటి నారాయణ, అంటే పరత్వం సర్వాంతర్యామిగా ఉన్నటువంటి నారాయణ్ణి ఆరాధన చేసింది. మరియు ఈ వ్రతం చేయడానికి అధికారం ఎవరికి ఉందో ఈ రెండు విషయాలు చెప్పింది. చివరిగా మనం ఎవరిని ఆశ్రయించాలో కూడా చెప్పింది. ఈ రెండవ పాసురంలో వ్యూహ రూపంలో ఉన్నటువంటి పార్కడలుల్ పయత్తు ఇంద్ర పరమన్ అడిపాడి అంటే పాలసముద్రంలో వ్యూహనారాయణమూర్తి గురించి అమ్మ చెబుతుంది. ఎలా ఉన్నాడండి నారాయణుడు? మనం పాలసముద్రంలో ఆదిశేషుని మీద పయత్తు ఇంద్ర అంటే చాలా నెమ్మదిగా పడుకున్నాడు. అంటే ఎటు కదిలితే ఏమి ఇబ్బంది ఉంటుందో అని చెప్పి చాలా సున్నితంగా పడుకొని ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఈ బ్రహ్మాండాలన్నీ మోసేటువంటి ఆయన కదా, చాలా బరువు కాకుండా నిదానంగా పడుకొని ఉన్నాడు. ఏ విధంగా అయితే ఒక పంట పొలాన్ని వేసినటువంటి రైతు ఆ పంటకు రక్షణగా గట్టు మీద ఒక చిన్న గుడిసె వేసుకొని దీనికి కావలిగా పడుకుంటాడో ఉంటాడో, అదే రకంగా పరమాత్మ ఈ పార్కడల్ ఈ సమస్త సృష్టిని సృష్టించిన వాడై దాని యొక్క రక్షణ నిమిత్తము పయత్తు ఇంద్ర పరమ నడిపాడు. ఎవరి మీదనండి? ఆదిశేషుడు. ముందు పాసురంలో అమ్మ పరత్వంలో స్వామి యొక్క సర్వాంతర్యామిత్వాన్ని చెబితే, ఇక్కడ స్వామి యొక్క స్వామిత్వాన్ని, ఈయన స్వామి ఎవరి మీద పడుకున్నాడండి? శేషుడైనటువంటి ఆదిశేషుడు. అంటే ఇక్కడ స్వామిత్వం. ఈ ఆదిశేషుడు ఎప్పుడూ స్వామిని వదిలిపెట్టి ఉండలేడండి. అందుకే రామావతారంలో లక్ష్మణుల్లాగా స్వామి వెంట వచ్చారు, కృష్ణావతారంలో బలరాముల్లాగా వచ్చాడు. ప్రతి అవతారంలో స్వామిని వదిలిపెట్టి ఉండడండి ఆదిశేషుడు. ఒకరోజు కౌసల్య రామావతారంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు చిన్న పిల్లలు పుట్టిన తర్వాత 21 రోజులోపే రాత్రిపూట పడుకోబెడితే నలుగురు పిల్లల్లో ఒక పిల్లవాడు చాలా మారాన్ చేస్తున్నాడు. ఎవరా అని చూస్తే సుమిత్ర కొడుకు లక్ష్మణుడు. చూసిండు చాలాసేపు ఎంత చేసినా వైద్యుని పిలిపించిండ్రు, ఆ పిల్లవాడు ఒకటే మారం చేస్తున్నాడు లక్ష్మణుడు. అప్పుడు చూసి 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 ఎందుకో తల్లికి ఇంక నిద్ర వచ్చే ముందు రాముని పక్కన పడుకోబెట్టింది. వెంటనే పిల్లవాడు ఏడుపు ఆపిండు. అంటే ఈయనకు శేషత్వం ఎలా అంటే పరమాత్మను ఎప్పుడూ అంటిపెట్టుకొని ఉండాలి. అప్పుడు వాళ్ళు చూడగానే అగో వెంటనే రాముని పక్కన పడుకోబెట్టగానే పిల్లవాడు ఏడుపు ఆపిండు అంటే ఆ రకంగా వాళ్ళు చిన్నప్పటి నుంచి గమనిస్తూ ఉంటే లక్ష్మణుడు ఎప్పుడు రాముడి పక్కనే సంతోషంగా ఉన్నాడు, రాముడు ఎప్పుడు లక్ష్మణుడి దగ్గరనే చాలా కంఫర్ట్గా ఉన్నాడు. ఒకరోజు విశ్వామిత్రుడు కూడా అనుభవం అయింది. విశ్వామిత్రుడు రాక్షసుని సంహరించడానికి దశరథుని దగ్గర పర్మిషన్ తీసుకొని రామలక్ష్మణుని తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రామలక్ష్మణులు ఏదో యుద్ధం చేశారు, పడుకున్నారు. యుద్ధానికి ఇంకా ముందే దారిలో పడుకున్నారు. పొద్దున్నే సంధ్యా సమయం అవుతుంది. విశ్వామిత్రుడు లేచి రాముణ్ణి లక్ష్మణుణ్ణి లేపుదామని వచ్చేసరికి లక్ష్మణుడు లేడు. ఏడయ్యా అని వెతికి చూస్తే ఈ పాము కదండి, ఎప్పుడు రాముడు పడుకుంటే ఈయన కిందికి వెళ్ళిపోవడమే లక్ష్మణు యొక్క నైజం. అంటే ఆ రకంగా శేషిత్వము స్వామిత్వము ఈ పాసురంలో, మొదటి పాసురంలో సర్వాంతర్యామిత్వము, దీంట్లో స్వామిత్వము శేషిత్వాన్ని ఈ అమ్మవారు చెప్పే ఉద్దేశం. ఈ రకంగా పార్కడలు పయత్తు ఇంద్ర పరమన్ అడిపాడి, అటువంటి పరమాత్మ యొక్క పాదములకు మంగళాశాసనములు చేయాలి అని చెప్పింది. ఇక దీంట్లో నియమాలు చెప్తుందండి. ఇప్పుడు ముందు అధికారం వచ్చేసింది. ఏంటండి, నాకు స్నానం భగవంతునికి అభిముఖమైతే చాలు, అటువంటి కోరిక ఉంటే చాలని ఎవరికైతే ఆ అర్హత ఉందో చెప్పింది. ఇప్పుడు నియమాలు అంటే అర్హత వచ్చేసింది. ఎప్పుడైతే మనం ఒకటి చూడాలండి, ముందు దాంట్లో కూడా స్నానం చేశారు, మారుగడి తింగల్ మది నిరైందు నన్నాలాలు. అయితే అటువంటి ఏం స్నానం అండి అది? మనం శుద్ధి స్నానం వల్ల శుద్ధి పొందుతాం. మనం ఒక మంత్రం ఉందండి, అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సబాహ్య అభ్యంతర శుచి. ముందు పాసనంలో బాహ్యంగా స్నానం చేయడం వల్ల మనకు బాహ్య శరీర సంబంధమైనటువంటి దోషాలు తొలగిపోయినాయి. ఆహా, అర్హత వచ్చింది. ఇప్పుడు దీంట్లో వచ్చిన తర్వాత అంతర్గత దోషాలు. అంతర్గత దోషాలంటే ఇంద్రియాలండి. ఈ అంతర్గత దోషాలు ఇంద్రియాలు విషయాల పట్ల పోకుండా అంతర్గతంగా శుద్ధి పొందడం, శారీరకంగా, వాచకంగా, మానసికంగా ఏ రకంగా శుద్ధి పొందుతాయో మనం చూద్దాం.
నెయ్యున్నోం పాలున్నోం, దీంట్లో నియమాలు చెప్తున్నారండి. మేము నెయ్యి ఆరగించమండి, పాలు ఆరగించమండి. మరి ఆరగించకుంటే పరమాత్మకి ఎందుకండి? మరి నీలో ఉన్న పరమాత్మకైనా నువ్వు పెట్టాలి కదా. అంటే దాని ఉద్దేశం ఆరగించమంటే పరమాత్మ సంబంధం లేనిది మేము ఆరగించమండి. మాలో ఉన్న పరమాత్మకు చెందుతుందంటే మేము ఆరగిస్తాం, కానీ మా శరీర పోషణకై మాత్రం మేము ఆరగించం. దీంట్లో నియమం ఏంటండి? ఈ శరీర పోషణ కాదు, పరమాత్మ మాలో ఉన్నాడు, ఈ పరమాత్మకు చెందడం కోసం మేము ఆరగిస్తామన్న భావనతోనే తప్ప వేరే భావనతోని ఈ నెయ్యిని కానీ పాలను కానీ వాళ్ళు స్వీకరించరు. నాట్కాలే నీరాడి, పొద్దున్నే అంటే సాత్విక స్వభావం, పొద్దున్నే లేచి స్నానం చేస్తారు. మయ్యెట్టుడుదో మలరెట్టునా ముడయోం అంటే కాటుక పెట్టుకోరు. అంటే కాటకం అంటే ఏంటంటే అందంగా కనపడాలి, ఈ శరీరం అందంగా కనపడాలని కాటుక పెట్టుకోవడం. మలరెట్టు నాముడియం పూలు, శిఖలో పూలు అంటే శిఖను ముడిచి దాంట్లో పూలు పెట్టడం, ఇవన్నీ సౌందర్యం. సౌందర్యం దేనికండి? మన ఇంద్రియాలు విషయాల పట్ల పోతేనే కదా సౌందర్యం. అయితే మేము ఆ రకంగా పెట్టుకోమండి, విషయ సౌందర్యాల కోసం కాదు, మాలో పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ దర్శనం మాకు జ్ఞానం పెంపొందించాలి కాటక వల్ల అని చెప్పే ఉద్దేశంతోనే కాటక పెట్టుకుంటాము. లేదా ఈ పూలు పరమాత్మను అందంగా చూడ్డానికి కోసమే పువ్వులు పెట్టుకోవడం తప్ప మా శరీర పోషణ కాదు అని చెప్పే నియమం. అయితే దీంట్లో ఇంకొక చమత్కారం కూడా ఉందండి. ఒక గోపిక ఒకరోజు గోకులంలో చిన్ని కృష్ణుడు వైరస్తున్న రోజుల్లో ఒక గోపిక బొట్టు పెట్టుకోలేదు, పూలు పెట్టుకోకుండా బావి దగ్గరికి పోయి నీళ్లు చేదుకుంటున్నది, లేదా ఎక్కడో ఆవు దగ్గర పాలు పిండుతూ ఉంటే కృష్ణుడు చూసిండు, ఏమమ్మా ఇలా నువ్వు బొట్టు పెట్టుకోకుండా పూలు పెట్టుకోకుండా ఎంత అందమైన పడుచు నువ్వు అలా పెట్టుకోకుంటే ఎట్లా అంటే, అప్పుడు పోయి కృష్ణుడు ఆమెకు బొట్టు పొట్టి సిగముడిచి పూలు పెట్టిండట. అప్పుడు మిగిలిన గోపికలు కూడా ఆహా మనం కూడా పెట్టుకోకుంటే ఈయన వచ్చి మనకు పెడతాడు కావచ్చు, మనము స్వతంత్రులం కాదు కదా పరతంత్రులము, మనంతటా మనమే ఎందుకు పెట్టుకోవాలి, ఆయనే వచ్చి మనల్ని ఉద్ధరిస్తాడు, ఆయననే మనకు జ్ఞానోపదేశం చేస్తాడన్న చమత్కారం కూడా దీంట్లో ఉంది. శయ్యాదన శయ్యోం తీకురలై చంద్రోదోం అంటే శయ్యాదన శయ్యోం, మా పెద్దలు ఏ రకంగా ఆచార్యుల పూర్వాచార్యుల ద్వారా వచ్చినటువంటి ఆచారాలనే మేము ఆచరిస్తాం, కానీ వేరేటువంటి ఆచారాలు మేము చెయ్యము. అంటే ఇంకా వాళ్ళ పారతంత్ర్యత, మేము ఆచార్య రూపకంగా వారి యొక్క ఆదేశాలను పాటిస్తాము అంటే మనస్సు శుద్ధి చేయడం ఇదొక ప్రాసెస్. తీకురలై చెన్రోదోం అయ్యా, ముందు నెయ్యున్నం పాలున్నం అంటే శరీర పోషణం, కాయకమైనటువంటి దోషాలు శుద్ధి పొందడానికి చెప్పిండ్రు. శయ్యాదన శయ్యోం అంటే మనస్సు నిగ్రహించుకొని ఆచార్యులు ఎవరైతే చెప్పారో మా సొంత నిర్ణయం కాకుండా ఆచార్యుల ద్వారా మానసికంగా శాంతులు, మానసిక దోషాలు శాంతి కావడం కోసం. ఇప్పుడు వాచిక దోషాలు, తీక్కురలై చెన్రోదం, నాకు నోరు ఈరోజు ఉంది కదా అని ఎవరిని బాధ పెట్టను, బాధ పెట్టేటట్టు మేము మాట్లాడము, ఇదొక నియమము. ఎవరిని బాధ పెడితే వారిని బాధ పెడుతున్నావు అంటే వారిలో కూడా పరమాత్మ ఉన్నాడు, వారిని బాధ పెట్టినట్టే కదా నువ్వు. కాబట్టి మేము తీకురలై చెన్రోదం, ఎవరిని మా మాటలతోని ఇబ్బంది పెట్టం, బాధ పెట్టమని చెప్పి చెబుతున్నారు. అయ్యముం పిచ్చయుం ఆందనయుం కైకాటి. ఈ నియమంలో ఇంకొకటి ఉందండి, మాకే అన్నీ తెలుసు అన్నటువంటి దురహంకారాన్ని విడిచి అయ్యము జ్ఞానవంతులైనటువంటి వారిని సేవించి, వారిని సేవించడం అంటే ఏదో రకంగా వారిని మెప్పించడం కోసం కాదు, వారు పూర్తిగా మాలో అహంకారం లేకుండా ఉన్నప్పుడు వారిలో చిరునవ్వుతోని వారు సత్కారాన్ని స్వీకరిస్తారు కదా, అటువంటి అయ్యము పిచ్చయం అంటే భిక్షాటన చేసేటువంటి సన్యాసులకు కూడా మాలో అహంకారం లేకుండా అంటే వారిని సత్కరిస్తున్నాం కదా, ఆ సత్కరించడంలో భావన మా దగ్గర ఉన్నది మీకిచ్చి సత్కరిస్తున్నామని కాదు, పరమాత్మ యొక్క మాదేమీ లేదు, పరమాత్మది ఏదైతే ఉందో అదే మేము మీకు సమర్పించుకుంటున్నాము, మేము నిమిత్త మాత్రమే అన్న భావన. ఎందుకంటే మూడో పాసురంలో ఓంగి ఉలగందలో ముందు రాబోయే పాసురంలో వామనావతారం ఎందుకు వచ్చిందండి? బలిచక్రవర్తి ఆయన ఏమనుకున్నాడంటే అంతా నాది, నేను వీళ్ళకు దానం చేస్తున్నాడు అనుకున్నాడు. కానీ ఆయనది ఎక్కడిదండి? ఆయన చేసే డబ్బంతా లక్ష్మి ఎవరు? పరమాత్మదే కదా. అందుకనే ముందుగా చెప్తున్నాడు, నాది అని అనుకోని దానం చేయొద్దు, ఇది పరమాత్మది, ఏదో వారిని సత్కరించడం కోసం చేస్తున్నామన్న భావన ఉండాలని చెప్పి రాబోయే మూడో పాసురంలో చెప్పడం కోసమే ముందు అయ్యముం పిచ్చయం ఆందనయం కైకాటి ఉయ్యమానందు యుగందు ఏలో రంబావై, ఈ రకంగా నియమాలు. ముందు పాసురంలోనేమో అర్హత వచ్చింది, అర్హత వచ్చిన తర్వాత నియమాలు అంటే దీంట్లో అంతర్గత శుద్ధి, కాయికమైనటువంటి వాచకమైనటువంటి మానసికమైనటువంటి దోషాలు శుద్ధి అయ్యి ఇప్పుడు వ్రతానికి ముందుకు పోవడం కోసం ఈ రెండో పాసురం అనుసంధానం అమ్మవారు మనకు నిర్దేశనం చేసింది. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. భగవద్బంధువుల అందరికీ దాసుడు ప్రణామం. జై.